M NEWS కి స్వాగతం. ఆంధ్రాలో దళితులను నిలువునా మోసం చేసిన AP CM జగన్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని అమలు చేయకుండా అంబేద్కర్ విదేశీ విద్యా పథకానికి అంబేద్కర్ పేరు తొలగించి జగన్ తన పేరు పెట్టుకోవడంతోనే దళితులు అంటే జగన్ కు ఎంత చిన్న చూపో రాష్ట్రంలో ప్రతి దళితునికి అర్థమైందని, తమ దళితులకు సంబంధించిన ఇరవై ఏడు సంక్షేమ పథకాలను ఆపేసిన AP CM జగన్ ఇప్పుడు దళితులను మోసగించేందుకు ఆరు వందల ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టినా దళితులు క్షమించరని MANDAPETA లో మహాజన సోషలిస్ట్ పార్టీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ దూళే జయరాజు తమ నాయకులతో కలిసి మీడియా సమావేశంలో మండిపడ్డారు.
పేరు దూలి జయరాజు మాదిగా, Mahajana socialist party doctor B R Ambedkar Konaseema జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ని. జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలు రాబోతున్న ఈ సమయంలో నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసి దళితుల ఓట్లను గాలం వేసి వేయడానికే ఈ విగ్రహ ఆవిష్కరణ పెట్టారని చెప్పి స్పష్టంగా అర్థమవుతుంది. ఓ జగన్మోహన్ రెడ్డి గారు, భారత రాజ్యాంగాన్ని అమలు చేయని మీకు భారత రాజ్యాంగాన్ని రాసిన బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణని చేయడానికి అర్హత లేదని చెప్పి మేము అంటున్నాం. అదే సమయంలో ఏదైతే విదేశీ విద్య డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పేరు మీద ఉన్న ఉన్నదో పథకం, నువ్వు ఆ పథకానికి ఆ మహనీయుని పేరు తొలగించేసి నీ పేరు పెట్టుకోవడం అని అంటే నువ్వు ఆయనకి ఏ స్థాయిలో గౌరవిస్తున్నావో మాకు స్పష్టంగా అర్థమవుతుందని మేమంటున్నాం. దళితులకి నీ గవర్నమెంట్లో రక్షణ లేదు. మాపై దాడులు, మాపై హత్యలు, హత్యాకాండలు, అత్యాచారాలు జరుగుతున్నాయని అంటే అది నీ వైసీపీ పార్టీ అగ్రవర్ణ నాయకుల నుంచే మాకు జరుగుతున్నాయని దళితుల మీద. దాన్ని ఎంత దాకా పోయింది అని అంటే నీ ఎమ్మెల్సీ అనంతబాబు ఈ జిల్లాలోనే మా సోదరుడు వీధి సుబ్రహ్మణ్యాన్ని చంపి డోర్ డెలివరీ ఇచ్చే కాడకి వెళ్ళిందని చెప్పి అలాంటి సంఘటనలు జరిగి దళిత సంఘాలన్నీ రోడ్డు మీదకి వచ్చినా కనీసం నువ్వు నోరు మెదపకుండా మా ఆత్మగౌరవాన్ని దెబ్బతినే విధంగా, మమ్మల్ని అవమానపరిచే విధంగా ఆయన బెయిల్పై రిలీజ్ అయినప్పుడు నీ వైసీపీ పార్టీ నాయకులు ఆయన ఊరేగింపు చేయడం అని అంటే మా ఆత్మగౌరవాన్ని దెబ్బతీయడమేనని ఇంతకన్నా అవమానం మా దళితులకు ఏం కావాలని అడుగుతున్నాం. ఈ రాష్ట్రంలో డాక్టర్ సుధాకర్ గారు, మాస్ గడిగిన సుధాకర్ గారు నుంచి మొదలుకుంటే పోలీస్ స్టేషన్లోనే శిరోమండనం చేయించిన చరిత్ర మా రామకృష్ణకి ఈ రా ఈ రాష్ట్రంలో ఉందని, వెటర్నరీ డాక్టర్ అచ్చన్న అన్యాయంగా చంపబడిన మా దళిత ఆఫీసర్ ఈ రాష్ట్రంలోనే జరిగిందని, మాకు ఆత్మ మాకు రక్షణ లేదని ఎందుకంటున్నామంటే మాకు రక్షణ అయినా మాకు రక్షణ కవచంగా ఉన్న చట్టం ఏదైనా ఉన్నదంటే అది ఎస్సీఎస్టీ చట్టం. ఓ నీ ప్రభుత్వం వచ్చిన తర్వాతే ఆ ఎస్సీఎస్టీ చట్టానికి తూట్లు పొడిచామని మేము ఎందుకంటున్నామంటే ఫార్టీ వన్ సిఆర్పిసి ఇచ్చేసి స్టేషన్ బెయిల్ ఇచ్చే దుస్థితికి మా చట్టాన్ని తీసుకొచ్చిన చరిత్ర ఏ ముఖ్యమంత్రి కన్నా ఉన్నదంటే అది జగన్మోహన్ రెడ్డికి అని. అదేవిధంగా ఈ సమాజంలో దళితులు స్వతంత్ర వెన్నుముకతో నిలబడాలని అంటే ఆర్థిక పరిపుష్టి ఉండాలి. ఓ ఆర్థిక పరిపుష్టి లేకుండా చేయడంలో భాగంగానే మా ఇరవై ఏడు పథకాలని, సంక్షేమ పథకాలను రద్దు చేసిన చరిత్ర నీకే ఉందని, ప్రభుత్వం ఉచితంగా భూమి లేని పేదలకి, దళిత పేదలకి కొనుగోలు చేసి భూములిచ్చే పథకాన్ని రద్దు చేసిన చరిత్ర ఏ ముఖ్యమంత్రికి ఉన్నదంటే అది జగన్మోహన్ రెడ్డికేనని. అదేవిధంగా మరి ఏదైతే మా ఆర్థిక పరిపుష్టి రావడానికి ఉపయోగపడే మా కార్పొరేషన్లు ఏవైతే ఉన్నాయో ఆ కార్పొరేషన్కి ఈ రోజుకి రూపాయి అని చరిత్ర ఉన్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని. అదేవిధంగా మా ఎదుగుదలకు ఉపయోగపడే మరి సప్లాన్ నిధుల్ని దాదాపు ముప్పై వేల కోట్ల సప్లాన్ నిధుల్ని నువ్వు పక్కదావ పట్టించి మరమరాలు పంచినట్టు జనాలకు పంచడం అంటే దళితుల్ని నువ్వు ఆర్థిక పరిపుష్టి లేకుండా చేయడం కాదని చెప్పి అడుగుతున్నాం. అదేవిధంగా మరి ఏదైతే మాకు రావాల్సిన నిధుల్ని మా మాకు రాకుండా చేయడం, మరి దళితుల్ని మరొకసారి మోసం చేయడానికి నువ్వు ఆరు వందల ఇరవై ఐదు అడుగుల మా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహాన్ని పెట్టిన దళితులు నిన్ను నమ్మే ప్రసక్తి లేదని చెప్పి, నిన్ను క్షమించే ప్రసక్తి అంతకంటే లేదని చెప్పి ఈ సభాముఖంగా మేము మేము ఈ మీడియా పరంగా మేము అనదలుచుకున్నాం. మరి ఏదైతే మా మా పిల్లలకి బెస్ట్ స్కూల్ ఆ పథకం ద్వారా న్యాయమైన విద్యని అందుతూ అందుతున్న సమయంలో పదహారు నెలలు కాకుండానే నువ్వు ఆ అధికారంలోకి వచ్చిన వెంటనే వెను వెంటనే నువ్వు బెస్ట్ స్కూల్స్ ఆ పథకాన్ని ఎత్తేసి మా పిల్లల్ని ఫీజు కట్టాలని చెప్పి మా మీద పెనుభారం మోపిన చరిత్ర నీకు ఉందని చెప్పి ఇన్ని విధాలుగా ఇప్పటికీ మా కోడికత్తి సీనికి బెయిల్ రాకుండా ఐదు సంవత్సరాల నుంచి అడ్డుకున్న చరిత్ర ఎవరికైనా ఉన్నదంటే అది మీకేనని. ఓ ఈ స్థాయిలో ఈ స్థాయిలో దళితులకు అన్ని రకాలుగా నష్టం చేకూరుతూ మాకు ఏ ఎక్కడా కూడా నీ వలన ఉపయోగం లేకుండా ఉన్న నీకు మరలా నిన్ను తెచ్చుకునే పరిస్థితి మాకు లేదని చెప్పి మరి మేము తెలియజేస్తూ, నీ డ్రామాల్ని నువ్వు నువ్వు వేసిన ఈ గ్యాలం ఏదైతే ఉందో, నూట ఇరవై ఐదు అడుగుల బాబాసాహెబ్ అంబేద్కర్ గ్యాలం ఏదైతే ఉందో ఆ గ్యాలంలో నీ భ్రమల్లో కొట్టుకెళ్ళడానికి పెట్టిన భ్రమంలో దళితులు కొట్టుకెళ్ళడానికి సిద్ధంగా లేరని, నీ అన్ని కోణాల్లో నిన్ను గమనిస్తూనే ఉన్నారని, నీ నీ నువ్వు చేస్తున్న అన్యాయాన్ని గమనిస్తూనే ఉన్నారని, రేపు రాబోయే కాలంలో రాజకీయ శిక్ష వేయడానికి దళితులు సిద్ధంగా ఉన్నారని సభాముఖంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.